Trimukha movie chit chat. Trimukha trailer pan India వ్యాప్తంగా విశేష ఆదరణ రావడంతో ఆ చిత్ర యూనిట్ ప్రమోషన్స్లో భాగంగా ఇవాళ తిరుపతిలో జరుపుకున్నారు. అకిరా డ్రీమ్ క్రియేషన్స్ యోగేష్ హీరోగా, ఆకృతి అగర్వాల్ హీరోయిన్గా జనవరి రెండున విడుదల కాబోతున్న Trimukha movie suspense psychological thriller మూవీగా అందరినీ ఆకట్టుకుంటుందన్నారు మూవీ ప్రొడ్యూసర్ మద్దాలి సత్యాదేవి. ఈ మూవీలో ఏసీపీ శివాని పాత్రలో సన్నీ లియోన్ పెర్ఫార్మెన్సు విశేషంగా ఆకట్టుకుంటుందన్నారు. ఆ చిత్ర డైరెక్టర్ రాజేశ్వర్ తొలి చిత్రం కావడంతో అందరూ నచ్చే కథాంశంతో విడుదల చేయబోతున్నామన్నారు. చిత్రంలో అందరూ కొత్తవారు అయినప్పటికీ నటనలో విశేష ప్రతిభ కనబరిచారని యూనిట్ సభ్యులు తెలిపారు. తప్పకుండా ప్రేక్షకులను ఆకట్టుకుంటుందని ఆశాభావం వ్యక్తం చేశారు.
ఓకే. సో ఇందులో నేను ఒక ఇంపార్టెంట్ రోల్ ప్లే చేశాను. And also item song release అయింది, మీరు చూసుంటారు. సో హిట్ కొన్ <clears throat> hit అయింది ఐటమ్ సాంగ్. ఐటమ్ సాంగ్లో సన్నీ లియోన్తో సన్నీ లియోన్ గారితో కూడా నేను డ్యాన్స్ నెంబర్ చేశాను. సో నా రోల్ అయితే లైక్ ఇంపాక్ట్ ఉంటుంది అని అనుకుంటున్నా. సో.
అందరికీ వెరీ గుడ్ ఆఫ్టర్నూన్. నేను యోగేష్, త్రిముఖ మూవీలో హీరోగా చేస్తున్నాను. ఇది నా ఫస్ట్ ప్రాజెక్ట్. సో శ్రీదేవి మద్దాలి గారు మా మూవీ ప్రొడ్యూసర్ అండ్ రాజేష్ నాయుడు మా మూవీ డైరెక్టర్. హీరోయిన్గా ఆకృతి అగర్వాల్ గారు చేశారు. She not here, ఈరోజు రాలేదు ఆవిడ. సెకండ్ హీరోయిన్ సాహితీ, మీరు పొలిమేర మూవీలో చూసుంటారు, సాహితీ దాసరి, ఆవిడ వచ్చింది. ఆవిడ ఇప్పుడు జాయిన్ అవుతుంది మనతో. సో త్రిముఖలో మనకి జనవరి సెకండ్ రిలీజ్ చేస్తున్నాము వరల్డ్ వైడ్. కాస్టింగ్ పరంగా సన్నీ లియోన్ గారు వన్ ఆఫ్ the main లీడ్గా చేశారు. అంటే రెండు ప్యారలల్ స్క్రీన్ ప్లేస్ అనమాట. ఒక స్క్రీన్ ప్లేలో నేను అండ్ మా టీం ప్రవీణ్, షకలక శంకర్, అశురెడ్డి, మేమంతా ఒక స్క్రీన్ ప్లేలో ఉంటాము. సన్నీ లియోన్ గారు కానీ సిఐడి హిందీ బాలీవుడ్లో మన అందరికీ తెలిసిన సిఐడి ఓ ఓకే ఓకే సన్నీ లియోన్ గారు వన్ ఆఫ్ the లీడ్గా చేశారు ప్రాజెక్ట్లో. హిందీ, తెలుగు, తమిళ్, కన్నడ భాషలో కూడా చేశాము ప్రాజెక్ట్ని. తెలుగులో జనవరి సెకండ్ రిలీజ్ కాబోతుంది. Almost four hundred plus theatres plan చేస్తున్నాము, single screens across both states. మన హిందీలో సిఐడి ఆదిత్య శ్రీవాత్సవ్ గారు అభిజిత్గా చాలామందికి తెలిసి ఉంటారు. సిఐడి సిరీస్లో హిందీ బాలీవుడ్ ఆయన ఆయన తెలుగులో ఫస్ట్ టైం మన మూవీతోనే తెలుగు ఆరంగేట్రం చేస్తున్నారు. So he's launching in Telugu from with our movie. ఇంతకు ముందు కూడా ఆయనకి రవితేజ గారి మూవీ ఇంకా చాలా మూవీస్ వచ్చినా కానీ ఆయన స్టోరీ పరంగా, క్యారెక్టర్ పరంగా ఇంపార్టెంట్ అని చెప్పి తెలుగులో ఇప్పుడు దాకా చేయలేదు. ఆయన హృతిక్ రోషన్ మూవీలో మెయిన్ మెయిన్ విలన్గా చాలా మూవీస్ చేశారు. బాలీవుడ్ ఆడియన్స్కి చాలామందికి It's a very well known face, C I D Abhijit garu. So he joined our project as one of the main characters. Almost story అంతా ఆయన చుట్టూ తిరిగే ఒక మెయిన్ రోల్ ఆయన చేశారు. సన్నీ లియోన్ గారు కానీ, సిఐడి ఆదిత్య శ్రీవాత్సవ్ గారు కానీ, అండ్ తెలుగులో అందరూ మన బాగా సుపరిచితులే, ప్రవీణ్ గారు, షకలక శంకర్, చిత్రం సీను, అశు రెడ్డి అండ్ సుమన్ గారు, రవిప్రకాష్ గారు, ఆల్మోస్ట్ అందరూ కూడా it's a very big casting. అంటే చాలా పెద్దవాళ్ళందరూ ఈ ప్రాజెక్ట్కి కలిసి పనిచేశారు. I feel it's a blessing. అంటే ఫస్ట్ ప్రాజెక్ట్కి as a hero when I'm launching, first ప్రాజెక్ట్కి ఇంత పెద్ద పెద్ద వాళ్ళతో స్క్రీన్ షేర్ చేసుకోవటం అన్నది I feel it's a blessing. So ఈరోజు అఫీషియల్గా మా టూర్ అంటే ప్రమోషన్స్ ఆల్రెడీ స్టార్ట్ చేశాము. సో మా టూర్ అనేది ఈరోజు ఇక్కడ నుంచి తిరుపతి నుంచి సన్నిధానం నుంచే స్టార్ట్ చేస్తున్నాము. సో తిరుపతిలో ఇదే మా ఫస్ట్ ప్రెస్ మీట్. ఇక్కడ నుంచి వీల్ గో ఫర్ అంటే కడపలో మధ్యలో దర్శనం చేసుకున్నాము టెంపుల్ దగ్గర, ఒంటిమిట్ట రైట్. సో అక్కడ రామాలయంకి వెళ్ళాము, అక్కడ నుంచి ఇక్కడికే వస్తున్నాము. So this is our first press meet. ఇక్కడ నుంచి we are planning to go for Nellore, తర్వాత గుంటూరు, అక్కడ నుంచి విజయవాడ, తర్వాత మచిలీపట్నం, తర్వాత Kakinada, Rajahmundry, Vizag, return back through Khammam, Warangal, back to Hyderabad. So ఇలా ఒక ప్రమోషనల్ టూర్గా ప్లాన్ చేసాం అనమాట. సో ఈ six to eight cities cover చేద్దామని ముప్పయో తారీఖు హైదరాబాద్లో ప్రీ రిలీజ్ ఈవెంట్ పెట్టుకున్నాము. So thirtieth is the pre release event. ఈలోపు రేపు ఎల్లుండిలో మన ట్రైలర్ కూడా లాంచ్ కాబోతుంది. టీజర్ అందరూ చూసుంటారు, teaser is already on YouTube, teaser యూట్యూబ్లో ఉంది. మంచి రెస్పాన్స్ వచ్చింది. Especially three days back Sunny Leone Gippa Gippa song ఒకటి రిలీజ్ చేసాము. I don't know if you have guys seen, ఒకసారి యూట్యూబ్లో చూడండి, మంచి ట్రెండ్ అవుతుంది గిప్పా గిప్పా సాంగ్. సో మంచి రెస్పాన్స్ వస్తుంది. మూవీ కూడా ఓవరాల్ అవుట్పుట్ చాలా బాగా వచ్చింది. వేరే డిస్ట్రిబ్యూటర్ వాళ్ళు కూడా చూశారు, అవుట్పుట్ అయితే ఎక్స్ట్రాడినరీగా వచ్చింది. So we very confident movie బాగా వర్కౌట్ అవుతుంది అని. అందుకనే ఇంత పెద్ద ప్యాడింగ్తో ఇన్ని నెంబర్ ఆఫ్ థియేటర్స్తో భారీగా రిలీజ్ చేద్దామని ప్లాన్ చేసాం అనమాట. సో మీ దగ్గర నుంచి మేము స్టార్ట్ చేస్తున్నాం కాబట్టి మీరందరూ స్పెషల్ మాకు ఎప్పటికీ, నాకు కానీ, రాజేష్ గారికి కానీ, మేడం గారికి కానీ, ప్రొడ్యూసర్ గారికి కానీ, తిరుపతి క్రౌడ్ కానీ, ఇప్పుడు తిరుపతిలో మీరు వచ్చిన ప్రతి ఒక్కరు కూడా మాకు లైఫ్ లాంగ్ మేము ఎంతకాలం అయితే ఇండస్ట్రీలో ఉంటామో అంతకాలం కూడా మీరు మాకు గుర్తుండిపోతారు. Something that we will cherish for ever, because మీతోనే మేము ఈ ప్రమోషనల్ టూర్ అనేది స్టార్ట్ చేసాము. మీరందరూ you have to own us, మమ్మల్ని ఓన్ చేసుకుని మా మూవీని బాగా ప్రమోట్ చేసి డెఫినెట్లీ మూవీ సూపర్ సక్సెస్ చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you very much.
Yeah! ముందుగా అందరికీ నమస్కారం అండి. ఆహ్, ఏ సినిమా ఎంత బడ్జెట్‌లో తీసినా మైక్ ఇచ్చేసి అందరికీ నమస్కారం అండి. మీడియా అనేది ఎంతో ఎంతో ఇంపార్టెంట్. అది సమాజం జరిగే ఏ విషయం గురించి అయినా. ఇక సినిమాకి వస్తే అది ఎంత పెద్ద కాస్టింగ్తో చేసినా, ఎంత పెద్ద బడ్జెట్లో చేసినా, మీ మీ మీడియా మన మీడియా మిత్రులకి నచ్చాలి. అది జనాలకి రీచ్ చేసే ఒకే ఒక్క మీడియా మీరు. మీ అందరూ సప్ మాకు సపోర్ట్గా వచ్చినందుకు ధన్యవాదాలండి అందరికీ. తిరుపతి అంటే ఎంతో పవిత్రమైనది, అది అందరికీ తెలిసిందే. వరల్డ్ వైడ్ మాకు ఒక పవిత్రమైన స్థలం ఇది. ఇక్కడి నుంచి మా ప్రమోషన్స్, మా ప్రెస్ మీట్స్ స్టార్ట్ చేయడం నాకు చాలా ఆనందంగా ఉంది. ఇది నా పేరు రాజేష్ నాయుడు. ఈ సినిమా నా మొదటి సినిమా ఇది. ఈ సినిమాగా డైరెక్టర్గా నేను పరిచయం కాబోతున్నాను. నేను డైరెక్షన్ కోర్స్ చేశాను అన్నపూర్ణ స్టూడియోస్లో. ఒక మంచి కాన్సెప్ట్, మంచి స్టోరీ, మంచి స్క్రీన్ ప్లే, దానికి తగ్గ ప్రతి క్యారెక్టర్ కూడా మనకి బాగా తెలిసిన వాళ్ళు, ఎంతో యాక్టింగ్ పరంగా ఎంతో ఇష్టంగా చేసేవాళ్ళు, ఆ క్యారెక్టర్కి సరిపోయే వాళ్ళని తీసుకోవడం జరిగింది. అలానే ఆ క్యారెక్టర్స్కి వస్తే సన్నీ లియోన్ గారు ఒక సిఐడి ఆఫీసర్గా కానీ, ఆదిత్య శ్రీవాత్సవ్ గారు, అభిజిత్ అంటే అందరికీ తెలుస్తుంది. ఆ సిఐడి సిరీస్ దాదాపు ఇరవై ఏళ్ళ పైన స్టిల్ ఆయనే దాంట్లో ఉంటారు. హృతిక్ రోషన్తో, తాప్సీతో ఇలాంటి పెద్ద పెద్ద ప్రాజెక్టులు చేసిన ఆయన ఆ క్యారెక్టర్కి సరిపోతారని చెప్పి అతన్ని మనం తెలుగుకి ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. సో ఇలా చూసుకుంటే తమిళ నుంచి మొట్టా రాజేంద్రన్ గారు, తెలుగు నుంచి ప్రవీణ్ అన్న, శంకర్ అన్న, అశు రెడ్డి, సాహితీ దాసరి, రవి ప్రకాష్, ఇలా అందరికీ మనం మీరు పోస్టర్స్ చూసుంటారు. మీ దగ్గర కూడా ఇన్ఫర్మేషన్ ఉండే ఉంటుంది త్రిముఖ గురించి. ట్రీజర్ రిలీజ్ అయింది, గ్లిమ్స్ రిలీజ్ అయింది. ప్రతి ఒక్కటి కూడా ఎంతో మంచి రెస్పాన్స్ వచ్చింది. ఒక త్రీ డేస్ బ్యాక్ ఒక ఇంపార్టెంట్ సాంగ్, ఒక వైబ్ ఇచ్చే సాంగ్ని రిలీజ్ చేయడం జరిగింది. సన్నీ లియోన్ గారు అందులో లీడ్ చేశారు. ఆ సాంగ్ ఇప్పుడు ట్రెండ్ అవుతుంది, వైరల్ కాబోతుంది, ఆల్రెడీ చూసుంటారు. దాంట్లో ఆ బీట్, ఎలక్ట్రిక్ బీట్స్ కానీ, ఆ లిరిక్స్, క్యాచీ లిరిక్స్ కానీ అందరికీ రీచ్ అయ్యే విధంగా ఉన్నాయి. రేపు థర్టీ ఫస్ట్ నైట్ ఎవరైతే సెలబ్రేట్ చేసుకుంటారో వాళ్ళందరికీ ఒక డ్యాన్స్ వైబింగ్ సాంగ్ లాగా కాబోతుంది. సో ఇలా ఇలా అన్ని ఎలిమెంట్స్, ఒక సాంగ్, నాలుగు సాంగ్స్ కానీ, ఏ దానికైతే ఒక ఐటమ్ సాంగ్, ఒక లవ్ సాంగ్, ఒక సాడ్ సాంగ్, ఒక థీమ్ సాంగ్, అలాగే స్టోరీ కానీ ప్రతి ఒక్కరికి నచ్చే విధంగా కష్టం పడి ఎక్కడ ఏ పాయింట్ మిస్ అవ్వకుండా, ఎవరు ఇది లేదే అని ఫీల్ అవ్వకుండా జాగ్రత్తగా ప్లాన్ చేసి తీసామండి. మీ అందరి సపోర్ట్ కావాలి. కొత్త వాళ్ళం, డైరెక్టర్గా నేను కానీ, హీరోగా యోగేష్ కానీ, ప్రొడ్యూసర్గా మేడం కానీ, అందరం కొత్త వాళ్ళం, ఇండస్ట్రీకి వచ్చాం. మీ మీ సపోర్ట్ అందరికంటే పెద్ద సపోర్ట్ ఇచ్చేది మీరు. మా సినిమాని జనాల్లోకి తీసుకెళ్లే బాధ్యత తీసుకున్నందుకు ధన్యవాదాలండి. Thank you, thank you so much.
ఏం చెప్పారు చెప్పండి.
సార్
ఈ సినిమా ప్రేక్షకులు ఏం
సినిమా ఇప్పుడు ఆడియన్స్ అనేవాళ్ళు కొందరికి థ్రిల్లర్ ఎలిమెంట్ ఇష్టం ఉంటుంది సార్, కొందరికి ఫన్ ఇష్టం ఉంటుంది, కొందరికి ఇంట్రెస్టింగ్ వెళ్ళే స్క్రీన్ ప్లే ఇష్టం ఉంటుంది, కొందరికి మ్యూజికల్గా ఇష్టం ఉంటుంది. సో అన్ని ఎలిమెంట్స్ కూడా మిక్స్ అయి ఉంటాయి సార్. ఒకసారి మీరు చూసినప్పుడు ప్రతి ఎలిమెంట్ కూడా ఇందులో ఉండేలాగా ప్లాన్ చేశారని డెఫినెట్గా ఒక స్క్రీన్ ప్లే విషయంలో ది బెస్ట్గా ఉంటుందని అనుకుంటున్నాం సార్. ఈ రేపు జనవరి రెండో తారీఖున రిలీజ్ అయ్యింది, ఖచ్చితంగా నచ్చుతుంది అందరికన్నీ మేము చాలా గట్టిగా నమ్మకంతో ఉన్నాం. అది ఇక పైన ఆ బాధ్యత మీరు తీసుకున్నందుకు thank you so much sir.
Cinema story
Suspense crime thriller with fun sir, suspense crime thriller with fun.
ఒక మంచి ఎలిమెంట్ ఉంటుంది సార్. అంటే మూవీ స్టార్టింగ్ నుంచి మీరు ఇంటర్వెల్లో ఎక్స్పెక్ట్ చేయని బ్యాంగ్ ఒకటి చూస్తారు. డెఫినెట్లీ ఎనీ వన్, ఇక్కడ ఉన్న వాళ్ళే కాదు, any one any audience interval టైంకి ఒక బ్యాంగ్ ఒకటి చూస్తారు. అండ్ అక్కడ నుంచి స్టార్ట్ చేసి క్లైమాక్స్ వరకు కూడా ఆ సస్పెన్స్ అనేది కంటిన్యూ అవుతూనే ఉంటుంది. అంటే ఒక సీరియల్ కిల్లర్ని పట్టుకునే ప్రాసెస్లో సన్నీ లియోన్ ఉంటారు. మా టీం ఏంటంటే ఒక డిటెక్టివ్స్ లాగా పారానార్మల్ యాక్టివిటీస్ ఇన్వెస్టిగేట్ చేసే ప్రాసెస్లో మేము ఉంటాము. సో ఈ ప్రాసెస్కి ఆ ప్రాసెస్కి ఏం లింక్ ఉండదు అనమాట. బట్ then ఆ క్లైమాక్స్కి వచ్చేసరికి అసలు ఆ లింక్ ఏంటి, ఆ సస్పెన్స్ ఎలా అన్ఫోల్డ్ అవుతుంది అన్నది స్టోరీ ఎక్సలెంట్గా వచ్చింది. అంటే ఓవరాల్ మూవీ అవుట్పుట్ చూసిన తర్వాత ఆ కాన్ఫిడెన్స్తోనే మేము ఇన్ని సిటీస్ అంటే it's not a joke. అంటే ఇంత పెద్ద ప్యాడింగ్ ఉన్నా కానీ ఇన్ని సిటీస్ వచ్చి ప్రమోషన్ చేస్తున్నాము అంటే because movie output చాలా బాగా వచ్చింది. చూసిన వాళ్ళు కూడా పెద్ద పెద్ద వాళ్ళకి చూపించాము, అందరూ కూడా చాలా అప్రిషియేట్ చేశారు. That is the reason why we're here, that is the reason why we're asking you for your support. So చాలా బాగా వచ్చింది output. I really truly hope and wish you give your entire support for us.
మామూలుగా తెలుగు ఫీల్డ్లో జనవరి సంక్రాంతి అంటే ఫ్యామిలీ ఓరియంటెడ్ ఫిల్మ్స్ వస్తాయి. మీరు దీనికి భిన్నంగా వచ్చారు కాబట్టి మీది కూడా ఫ్యామిలీ ఓరియంటెడ్లోనే.
అంటే ఫస్ట్ హాఫ్లో I answer this. First half అయితే మన ఫ్యామిలీ అందరూ అందరం సరదాగా ఫ్రెండ్స్తో వెళ్ళినా ఫ్యామిలీతో వెళ్ళినా నవ్వుకుంటానే ఉంటాం సార్. షకలక్ శంకర్కి ప్రవీణ్కి మధ్యలో almost their career best comedy work out అయింది. ఫస్ట్ హాఫ్ అంతా కూడా అలాగే ఉంటుంది. మంచి ఫ్యామిలీతో చూసి ఆ సస్పెన్స్ ఎలిమెంట్ స్లోగా బిల్డ్ అవుతూ ఉంటుంది. సో ఫ్యామిలీస్తో అందరం కలిసి హ్యాపీగా చూడగలిగిన సినిమా. ఆ సస్పెన్స్ ఎలిమెంట్స్ కూడా ఉంటుంది కాబట్టి థ్రిల్ ఫీల్ కూడా మనం అవుతాం అనమాట.
పెద్ద మూవీస్ అన్నీ సంక్రాంతికి అట్లా ప్లాన్ చేసుకుంటారు కదండి. తీసుకుని ఫ్యామిలీ వెళ్ళి ఎంజాయ్ చేసే ఆహ్, వీలుగా ఉండాలి అన్న ఒక కాన్సెప్ట్‌తో మేము జనవరి సెకండ్ ఎన్నుకున్నాం. ఫస్ట్ అయితే మళ్ళీ అందరికీ పార్టీలు అయిన తర్వాత బిజీ ఉంటారని చెప్పి ఆ డేట్ తీసుకున్న రీజన్ అదండి.
అంటే ఒక భాష ఒక భాషలో ఉన్నా, వేరే భాషల్లో ఉన్నారా?
మామూలుగా అయితే పండగలకే రిలీజ్ చేస్తాం.
ఫైవ్ లాంగ్వేజెస్ ఉన్నాయండి, ఫైవ్ లాంగ్వేజెస్ ఉన్నాయి.
ఫైవ్ లాంగ్వేజ్.
తెలుగు, తమిళ్ వస్తుంది.
కూర్చోస్తాను,
చెప్పారు.
రండి కూర్చోండి.
సమ్మరీ అయితే వచ్చేసింది. మీరు కూర్చోండి మన జస్ట్ I want stand.
Yeah
అయితే నా నుంచి మీరు ఏం తెలుసుకోవాలనుకుంటున్నారు అది అడిగి చెప్తే నేను చెప్తాను. ఎందుకంటే మెయిన్ మూవీ సమ్మరీ అంతా వాళ్ళు చెప్పారు, కాస్టింగ్ చెప్పారు. మీకేమన్నా నా గురించి ఏమైనా తెలుసుకోవాలని ఉందా? నన్ను ఏమైనా క్వశ్చన్స్ అడగాలనుకుంటున్నారా
నిర్మాతగా మీ తొలి చిత్రమా మేడం అది?
సార్?
నిర్మాతగా మీ తొలి చిత్రమా ఇది?
అవును అవును
అవునండి.
సో ఇది పాన్ ఇండియా సినిమా అనుకోవచ్చు మేడం. అంటే ఐదు భాషల్లో విడుదల చేస్తున్నట్టు పాన్ ఇండియా సినిమా.
ఐదు pan India movie, pan India movie.
budget ఎంత madam? Budget ఎంత?
Budget
పర్వాలేదు మేడం.
పర్వాలేదండి. మేము
ఫస్ట్ మూవీతో మీరు పాన్ ఇండియాకి వెళ్ళిపోయారు. బడ్జెట్ ఎంత ఎక్కువ ఉంటుంది మేడం?
అది కొంచెం చెప్పాలనుకోవట్లేదు బడ్జెట్ ఇంకా.
ఓకే.
హీరో గారు ఎలాంటి కథలతో భవిష్యత్తులో ముందుకెళ్ళాలి?
ఏమండి?
ఇ- ఇలా ఇలాగే అండి.
ప్రేక్షకులు
అంటే Trimukha is not a normal, అంటే రెగ్యులర్గా మనం చూసే కమర్షియల్, అంటే కమర్షియల్ ఎలిమెంట్స్ ఉన్నా కానీ రెగ్యులర్ మూవీ కాదు. సో ప్రతి ఒక్కటి కూడా story based, more than actors, more than నా క్యారెక్టర్ కంటే కూడా స్టోరీకి ఆడియన్స్ కనెక్ట్ అవ్వాలి. స్టోరీలో ఆ ప్రాముఖ్యత ఉంటే ఆ, నా సెకండ్ మూవీ చాణుక్యం ఆ, ఒకటి కూడా స్టార్ట్ అయింది. అది కూడా ఆల్మోస్ట్ సేమ్ ఇదే. It's a different genre, not exactly ఏదో రొటీన్ స్టోరీస్ కాకుండా anything that is different, anything that is interesting, అలాగే వెళ్దామని అనుకుంటున్నాను సార్.
చాణక్య రెండో చిత్రం
చాణుక్యం
మేము అసలు మూవీస్లోకి ఎంటర్ అయిందే ప్యాషన్తోనండి. ఎవరికి కాంపిటీషన్తోని మేమేదో దీంట్లో కెరియర్ చేసుకోవాలని అయితే కాదు.
కొత్త జోనర్లో కొత్త జోనర్లో ప్రేక్షకులను ఆకట్టుకోవాలని వచ్చారు.
కొత్త అవును.
మేమంతా, నేనైతే యూఎస్లో సెటిల్ అయిపోయాను. ట్వంటీ ఫైవ్ ఇయర్స్గా అక్కడే ఉంటున్నాను. అక్కడ సిటిజన్ అయిపోయాను. అక్కడ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్లో జాబ్ చేస్తున్నాను. మన కాలేజెస్ అన్నిటికీ ఒక బోర్డు ఉంటుందండి. దాంట్లో అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ డైరెక్టర్గా ఉన్నాను. ఎగ్జిక్యూటివ్ పొజిషనే అది ఉంది. తర్వాత వీళ్ళు మూవీ డైరెక్టర్ గారు మూవీ స్టోరీ అది తీసుకొస్తే, మా వారు ప్రొఫెసర్ యూనివర్సిటీలో అక్కడ. సో వీళ్ళందరూ వన్ ఇయర్ స్టోరీ మీద వర్క్ చేశారండి. వర్క్ చేసిన తర్వాత ఇప్పుడు నేనైనా, నాకు డాక్టరేట్ ఉంది స్టాటిస్టిక్స్లో, మా వారికి స్టాటిస్టిక్స్లో ఉంది, మన హీరోకేమో సైబర్ టెక్నాలజీలో డాక్టరేట్ ఉంది. ఏంటంటే మేము మూవీస్కి ఒక బిజినెస్గా తీసుకుని రాలేము. ఒక ప్యాషన్, ఒకసారి చూద్దాం ఇది ఎట్లా ఉంటుంది, అంతకన్నా పెద్ద అంబిషన్ ఏం లేదు దీంట్లో. కానీ మూవీ వచ్చిన తర్వాత చూస్తే అది it's really impressive అనిపించింది. ఫ్యామిలీస్ వైజ్గా జనం ఇంట్లో ఉండి క్రిస్మస్ హాలిడేస్లో ఎంజాయ్ చేస్తారు అన్న కాన్ఫిడెన్స్ నాకు వచ్చింది. నేను ఓన్లీ రిలీజ్ ఈవెంట్ కోసమే వచ్చాను. బట్ రెస్పాన్సెస్ అన్నీ చూస్తే చాలా, అంటే ఎక్స్పర్ట్స్ ఎవరైతే చూసారో వాళ్ళందరూ చాలా మంచిగా చెప్పారు. ఎక్కడ బిజినెస్ అవుతుందో కూడా మాకు ముందే చెప్పారు. So it's exactly going like that. మేము అక్కడ యుఎస్లో కూడా వెంకటేశ్వర స్వామి గుడి సేవ చేస్తామండి. సో మా ఫస్ట్ తిరుపతి నుంచి స్టార్ట్ అవ్వాలి అన్న ఒక కోరికతో మా వారికి వీళ్ళందరూ కూడా వెంకటేశ్వర స్వామి సన్నిధిలోనే స్టార్ట్ అవ్వాలి అని చెప్పి మేము ఫస్ట్ ఈ ప్లేస్ అనుకున్నాము. ఇది ఈ ఉత్సాహంతో ఇంకా అన్ని సిటీస్ తిరిగి మాకు వీలైనంత ఇన్ఫర్మేషన్ పబ్లిక్కి రీచ్ అయ్యేలాగా చూడాలని ఒక ఆశ. మీరు యూట్యూబ్లో కొడితే చాలా వరకు వస్తాయండి సాంగ్స్ కానీ, ఇంకోటి ఏంటమ్మా టీజర్స్, ఇంటర్వ్యూస్, యూట్యూబర్స్ చేసిన ఇంటర్వ్యూస్ అవన్నీ చాలా ఉన్నాయండి.
టీజర్ కానీ
ఐటమ్ సాంగ్ అంటారు కానీ అది యాక్చువల్గా party song,
party song అంటే సన్నీ లియోన్ చేసింది కాబట్టి అది ఐటమ్ సాంగ్ అని వచ్చేసింది, కానీ బయటికి మీరు వింటే it's more like a party song,
party song. So ఏ ఏ ఈవెంట్లో అయినా ప్లే చేసుకుని ఏమంటారు ఎంజాయ్ చేసే విధంగా ఉంటుంది అనే ఆలోచన.
ఎంజాయ్ చేసే
మెలడీ సాంగ్ ఉంది, అది లవ్ సాంగ్, చాలా బాగా వచ్చింది అది కూడా. ఈ రెండు నాకు నా ఫేవరెట్స్ ఈ మూవీలో. ఇంతేనండి, నేను జాబ్ చేస్తూ వచ్చాను ఇక్కడికి, సో లీవ్ తీసుకొని వచ్చాను. మీకు ఎవరికి ఏం క్వశ్చన్స్ ఉన్నా అడగండి.
కూర్చోండి కూర్చోండి.
ఆల్మోస్ట్ అందరూ కొత్తగా ఫీల్డ్ ఎంటర్ అయ్యారు.
అవును అవును సార్, కొత్తగా ఎంటర్ అయ్యాము.
డైరెక్టర్ కానీ, ప్రొడ్యూసర్ కానీ, హీరో కానీ కొత్తగా ఎంటర్.
అవును సార్, అవును అవును. అందుకని ఆర్టిస్టులందరినీ చాలా పెద్ద పెద్దగా పెద్ద పెద్ద ఆర్టిస్ట్ని పెద్ద పెద్ద చోట్ల నుంచి తీసుకొచ్చి పెట్టాల్సిన రీజన్ అదే అయ్యింది. Because కొత్త ఆర్టిస్ట్, మేము కొత్త కాబట్టి.
డైరెక్టర్ డెబ్యూ, హీరో డెబ్యూ,
ఖచ్చితంగా మీ త్రిముఖ సక్సెస్ అయ్యి మళ్ళీ సక్సెస్ మీట్లో కలుద్దాం.
అవును సార్, అవును సార్.
మేము ముగ్గురం కూడా న్యూ న్యూ సినిమా పరంగా అంటే మాకు వాల్యూ సిస్టమ్ మీద ఐడియా ఉందండి, జనాలకు ఒక సందేశం ఇవ్వాలని ఉంది. కానీ ఫస్ట్ మూవీ లాంచ్ చేసేటప్పుడు అందరం ఫస్ట్ డెబ్యూ ఇస్తున్నప్పుడు మేము కొంచెం రీసెర్చ్ చేసి ఎవరు వెళ్ళని, అంటే వెళ్ళని కాదు, కొంచెం సంథింగ్ అపీలింగ్ తీసుకుందామని తీసుకున్నాం. కానీ గోయింగ్ ఫార్వర్డ్ ఇంకా మూవీస్ వచ్చినప్పుడు డెఫినెట్గా వాల్యూ ఓరియంటెడ్ మూవీస్ మేము ఏదో ఒక సందేశం మటుకు కమ్యూనికేట్ చేస్తామండి. ఈ మూవీ మటుకు suspense thriller fun oriented movie అంతే. ఏమైనా సందేశం ఉందా దీంట్లో అని అడుగుతున్నా.
లేదు సార్, యాజ్ ఏ హోల్ ఒక ఫ్యామిలీగా మంచిగా వచ్చి ఎంజాయ్ చేయడానికి కానీ ఆ థ్రిల్ ఫీల్ అవటానికి కానీ అన్ని ఎలిమెంట్స్ ఉన్నాయి మూవీలో. That is the biggest asset of the movie.
సాహిత్యకు మంజు
Trimukha
ఎందుకు త్రిముఖ?
మీనింగ్ అదే, అంటే అన్ని వైపుల నుంచి మూడు అనే పదంతో సినిమాకి చాలా దగ్గర రిలేషన్ ఉంటుంది సార్. అంటే ఇప్పుడు సన్నీ లియోన్ ఇన్వెస్టిగేట్ చేసే సీరియల్ కిల్లర్ ఎవరైతే ఉన్నాడో ఆడొక మాస్క్ పెట్టుకుని కిల్ చేస్తూ ఉంటాడు. ఆ మాస్క్కి మూడు ఫేస్లు ఉంటాయి, దాని అర్థం ఏంటి అన్నది సినిమాలో తెలుస్తుంది. అట్ the same time ఏంటంటే హీరో టీంలో కూడా ముగ్గురు ఉంటారు, hero, heroine, Praveen. Next story కూడా ముగ్గురు మధ్యలో జరుగుతూ ఉంటుంది, సిఐడి, సన్నీ లియోన్, నాకు. సో అలా మూవీలో ప్రతి ఎలిమెంటు కూడా ఒక ముగ్గురి మధ్యలో రన్ అయ్యే స్టోరీ అనమాట. సో అందుకని మూడు ముఖాల మీద జరిగే స్టోరీ కాబట్టి త్రిముఖ అనేది ఫిక్స్ చేశారు.
ముగ్గురు డెబ్యూలండి.
ఆకృతి అగర్వాల్ సార్, ఆకృతి.
ముంబై నుంచి అండి అమ్మాయి.
ఆకృతి అగర్వాల్. సెకండ్ హీరోయిన్ సాహితీ దాసరి, ఆవిడ వచ్చారు.
సినీ ఫీల్డ్లో మీరు ఎక్కువ ఎవరిని ఫాలో అవుతారు?
ఎవరిని ఫాలో అవుతాను సార్? నాకు ఇష్టం ప్రాణం అంటే కళ్యాణ్ గారు, పవన్ కళ్యాణ్ అంటే ఆల్మోస్ట్ ఇంకా అమ్మ నాన్న పవన్ కళ్యాణ్ అంటారు కదా, అంతకు మించి అనమాట. ఇన్స్పిరేషన్ ఎవరు అంటే ఎన్టీఆర్ గారు అనుకుంటాను. ఏ ఎలా ఉన్నా ఎంత కష్టపడి మనం ఎవరు సపోర్ట్ చేసినా చేయకపోయినా మన కష్టం మీద మనం పైకి రావాలి అని ఎన్టీఆర్ గారు అంటే, జూనియర్ ఎన్టీఆర్ గారు అంటే ఆ ఇన్స్పిరేషన్ తీసుకుంటాను. బట్ ఇష్టం ఎవరు ఫస్ట్ చిన్నప్పటి నుంచి ఫ్యానిజం ఏంటి అంటే నా గుండెల మీద పీకే అని ఒక టాటూ ఉంటుంది. సో అది ఎప్పటి నుంచో ఉందన్నమాట, అంత ఇష్టం నాకు. సో వాళ్ళిద్దరూ నాకు I take inspiration from both of them.
Second heroine ఎవరు?
Sahithi Dasari పొలిమేరాలో చేసింది, పొలిమేరా మూవీస్లో.